తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Sankranti అంటే రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ప్రత్యేకమైన పండుగ. పతంగులతో పిల్లలు ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు, భోగి మంటలు, వెలుగులు, పిండి వంటలు, కోడి పందాలు, గంగిరెద్దుల ఆటలు, ఇలా ఒక్కటేంటి ఎంతో వైభవంగా జరుపుకునే ఈ పండుగకు మరికొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉంది. అయితే విద్యార్థులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన sankranti సెలవులు కూడా రానే వచ్చాయి. తెలంగాణలోని విద్యా సంస్థలకు ప్రభుత్వం sankranti సెలవులను ప్రకటించింది. ఈ విషయం తెలుసుకున్న విద్యార్థులు ఎగిరి గంతేస్తున్నారు. ఇంతకు తెలంగాణ సర్కార్ సంక్రాంతికి ఎన్ని రోజులు సెలవులు ప్రకటించింది? మళ్లీ స్కూళ్లు, కాలేజీలు ఎప్పుడు తెరుచుకోనున్నాయి? తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేటు స్కూల్స్ కు సెలవులు ప్రకటించింది ప్రభుత్వం. జనవరి పదకొండు నుంచి పదిహేడు వరకు సెలవులు ఇస్తున్నట్లుగా తెలిపింది. ఇక జనవరి పద్దెనిమిదిన తిరిగి స్కూళ్లు, కాలేజీలు యథావిధిగా ప్రారంభమవుతాయని ప్రకటించింది. ఈ సమయంలో కాలేజీలు, స్కూల్ తెరిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించింది. ఇదిలా ఉంటే అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం ప్రభుత్వం పదమూడు నుంచి పదిహేడు వరకు మాత్రమే సంక్రాంతికి సెలవులు ప్రకటించింది. కానీ జనవరి పదకొండు రెండో శనివారం, మరుసటి రోజు ఆదివారం కావడంతో వీటిని కూడా sankranti సెలవుల్లో కలిపి మొత్తంగా ఏడు రోజులు సెలవులు ఇస్తున్నట్లుగా తెలంగాణ విద్యాశాఖ అధికారులు ప్రకటించారు. ఇక ఏపీ ప్రభుత్వం కూడా విద్యా సంస్థలకు sankranti సెలవులు ప్రకటించింది. ఈ నెల పది నుంచి పంతొమ్మిది వరకు sankranti సెలవులు ఇస్తున్నట్లు తెలిపింది. జనవరి ఇరవైన స్కూళ్లు, కాలేజీలు తిరిగి తెరుచుకోనున్నాయి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.